హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో నేను మిడిల్ క్లాస్ వాళ్ళు సేవ్ చేసిన అమౌంట్ని బ్యాంక్లో దాచాలా లేదంటే గోల్డ్ కొనాలా అనేసి కంపేర్ చేసి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సేవింగ్స్ అనేవి ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే అధిక లాభాలు అయితే పొందగలుగుతారండి. సేవింగ్స్ అనేవి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనకు ఒక్క ఇన్కమ్ వచ్చినా కూడా సేవింగ్ చేయకపోయినా కూడా, ఇద్దరు సంపాదిస్తున్నా కూడా సేవింగ్ చేయకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు బ్రతకడం అనేది చాలా కష్టం. ఈ రోజుల్లో అన్ని కాస్ట్ పెరిగిపోయాయి కాబట్టి సో మనము సేవింగ్స్ చేయాలి కంపల్సరీ అనేసి మనం ఒక దృఢంగా ఒక నిశ్చయించుకొని ఉండాలన్నమాట. అలా అయితేనే మనము ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా అనేది లైఫ్ని అయితే లీడ్ చేయగలము. సో మనము ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్తే ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి 24 carats 1 gram gold వచ్చేసి 6,909 రూపీస్ అనేది ఉంది. అది 1 గ్రామ్కి 24 క్యారెట్స్ అయితే 10 గ్రామ్స్కి వచ్చేసి 69,090 రూపీస్ అయితే ఉందన్నమాట. ఇది ప్రజెంట్ ఉన్న గోల్డ్ రేటు. అదే 22 క్యారెట్స్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ 6,390 ఉంది. నెక్స్ట్ 10 గ్రామ్స్ వచ్చేసి 63,900 అనేది ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ మేము బ్యాంగిల్స్ కొన్నప్పుడైతే నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్తో కంపేర్ చేసి మీకు చెప్తున్నాను. ఇక్కడ 55,000 ఉన్నింది. అప్పుడు 1 గ్రామ్ వచ్చేసి 5,500 ఉన్నింది. 10 గ్రామ్స్ వచ్చేసి 55,000 ఉన్నింది అనమాట. సో ఇప్పుడుకి అప్పటికి 24 క్యారెట్స్ మీద కంపేర్ చేస్తే 1000 పైనే పెరిగింది. 22 క్యారెట్స్ అయితే 900 వరకు అయితే పెరిగిందనమాట. అదే ఎస్బీఐలో మనం అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది 7.1% అనేది ఇస్తారనమాట. నేను ఎందుకు ప్రతిసారి ఇలా గోల్డ్ కొనండి, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి అని కూడా చెప్తున్నాను అంటే, గోల్డ్ అనేది ఆడవాళ్ళు వేసుకొని తిరగడానికి, మేము గోల్డ్ ఇంత గోల్డ్ కొన్నామని రిచ్గా చెప్పుకోవడానికి అయితే మాత్రం కాదండి. ఇంకా మన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా అనుకొని మనం సేవ్ చేసుకోవాలి. ఎప్పుడు బ్యాంక్లో పెట్టడం లేదంటే ఇంకా ఆర్డి, డ్వాక్రా ఇలాంటివి ఏ దాంట్లో లేడీస్ అనేవి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ గోల్డ్ కూడా కొనాలి. కొంతమంది మగవాళ్ళు అయితే గోల్డ్ పెట్టిన అమౌంట్ వేస్ట్ అవుతుంది అనుకుంటూ ఉంటారు. కానీ గోల్డ్ కూడా నాకు తెలిసి ఒక ఇన్వెస్ట్మెంటే అండి. సో 1 ఇయర్ మనం ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 50,000కి 4,000 రూపీస్ అనేది లాభం వస్తుంది.
1 ల్యాక్ అయితే 8,000 రూపీస్, 3 ల్యాక్స్కి అయితే 24,000 అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అదే మనం గోల్డ్ కొంటే 50,000కి 8,000, 1 ల్యాక్కి 16,000, 3 ల్యాక్స్కి 48,000, డబల్ అనేది అవుతుందన్నమాట. గోల్డ్ తగ్గింది, గోల్డ్ తగ్గుతుంది, అలాంటప్పుడు మనము లాస్ అవుతుంది అనేసి అనుకుంటుంటాము. కానీ గోల్డ్ అనేది అన్ సీజన్లో మాత్రమే తగ్గుతుంది. ఎప్పుడైతే సీజను పెళ్ళిళ్ళు అలాంటివి వస్తాయో రేట్ అయితే కంపల్సరీగా అయితే పెరుగుతూనే ఉంటుంది. సో మనం ఇలా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం వల్ల కూడా లాభమా నష్టమా అంటే గనక గోల్డ్తో కంపేర్ చేస్తే నష్టమే అండి. సో గోల్డ్ కొంటే కనుక మనము మోస్ట్లీ అదైతే తగ్గదు. ఎంత అంటే అమౌంట్ మహా అంటే 1000 అటు ఇటు అవుతుంది తప్పితే తగ్గదన్నమాట. సో మనకి 1 ల్యాక్ వచ్చేసి 16,000 అనేది ప్రాఫిట్ అనేది వస్తుందండి. సో ఎలా అంటే మనము ఒక 18 గ్రామ్స్ అయితే గోల్డ్ అనేది వస్తుందన్నమాట. లాస్ట్ ఇయర్ కొని ఉంటే 55,000తో కొంటే అప్పుడు మనకి ఇప్పుడు ప్రజెంట్ రేట్లో అయితే కనుక 18 into 6,390 rupees అయితే 1,15,000 అమౌంట్ అవుతుంది. అదే మనం లాస్ట్ ఇయర్ కొంటే 1 ల్యాక్ అవుతుంది. సో అప్పుడు నియర్లీ 1 ల్యాక్. అప్పుడు డిఫరెన్స్ వచ్చేసి మనకి రెండిట్లో డిఫరెన్షియేట్ చేస్తే 16,020 రూపీస్ అయితే మనకి ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట. సో సేమ్ ఇదే అమౌంట్ని మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే కనుక మనకు వచ్చే ప్రాఫిట్ వచ్చేసి ఓన్లీ 8,000 రూపీస్ అనమాట. సో ఈ 8,000 రూపీస్ అంటే మనకి గోల్డ్లో కొన్న అమౌంట్ అయితే కనుక 16,000, అదే ఫిక్స్డ్ డిపాజిట్ అయితే 8,000 రూపీస్. చూసారా, డబల్ ఉంది. అంటే మీకు ఇన్వెస్ట్మెంట్ 7.1 ఉంది కదా ఇంట్రెస్ట్ రేటు, మనం గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే 14.2 లెక్కన వస్తుందన్నమాట. సో ఇలా గోల్డ్ కొనుక్కోవడం వల్ల కూడా మనకి ఫిక్స్డ్ డిపాజిట్ కంటే కూడా చాలా లాభం అయితే ఉంటుంది. ఇంకా ఇది ఓన్లీ 18 గ్రామ్స్ కొంటే మాత్రమే, ఇంకా మనము డబల్ చేసుకునే కొద్దీ అమౌంట్ అనేది డబల్ అవుతూ ఉంటుంది ప్రాఫిట్ అనేది. సో ఇలా కూడా మనము గోల్డ్ మీద కంపేర్ చేసి గోల్డ్ బెటరా లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే బెటరా, ఇంకా ఎక్కడ గోల్డ్ కంటే ఎక్కువ ఎక్కడ వస్తుంది అనుకుంటే అక్కడైనా ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఎక్కడ ప్రాఫిట్ ఎక్కువ వస్తుందో తెలుసుకొని ఇన్వెస్ట్ చేయడం బెటర్. ఎందుకంటే మనము చాలా అంటే చాలా కష్టపడి సేవింగ్స్ని అయితే చేస్తూ ఉంటాము. ఆ సేవింగ్స్ అనేవి కరెక్ట్ వేలో లేకపోతే కనుక మనమైతే చాలా వరకు అమౌంట్ అయితే లాస్ అవుతామండి. సో నేను అందుకైతే ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్ని నేను క్యాల్కులేట్ చేసుకొని షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఓన్లీ మనము ఎస్బీఐ గోల్డేనా అనుకుంటే ఇలానే కాదండి. ఇంకా అమ్మాయిలు ఉంటే కనుక ఆడపిల్లలు సుకన్య సమృద్ధి యోజన, మ్యూచువల్ ఫండ్స్, ఇలా మనము సేవింగ్ చేసే అమౌంట్లో కొద్ది కొద్దిగా ప్రతి చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండాలి. ఓన్లీ ఒక్క చోటే పెడితే కనుక అది ఎప్పుడో ఒకసారి తగ్గితే కనుక మనకు నష్టం అవుతుంది. పెరిగినప్పుడు అయితే లాభాలు వస్తాయి, కానీ తగ్గితే కనుక చాలా అయితే నష్టం అయితే వస్తుంది. సో నేనైతే ఇలా మొత్తం క్యాల్కులేట్ చేసి మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఇంకా నాకు కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ నేను ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అన్న ఐడియా నాకు వస్తుంది, మీకు వస్తుంది. సో అందుకనేసి నేనైతే ఇక్కడ వీడియో అయితే షేర్ చేశానండి. ఇంకా మోస్ట్లీ మనము 22 క్యారెట్స్ గోల్డే కొంటాము, 24 క్యారెట్స్ అయితే బ్యాంగిల్స్ అలా అయితే కొనము. సో నేను అలా అందుకనేసి 22 క్యారెట్స్కి అయితేనే క్యాల్కులేట్ చేసి చెప్పానండి. లేదు, ఇలా మనము ఒక వస్తువు కొంటే అది ఓల్డ్ మోడల్ అవుతుంది అన్నప్పుడు మీరు కాయిన్స్ మీద కానీ బిస్కెట్స్ మీద కానీ ఇలా ఇన్వెస్ట్ చేయండి. సో అలా ఇన్వెస్ట్ చేసినప్పుడు మనం ఇప్పుడు ఒక 3 ల్యాక్స్కి పెట్టి గోల్డ్ కొంటే మనకి 48,000 ప్రాఫిట్ వస్తుంది లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి. అదే మనకి ఫిక్స్డ్ డిపాజిట్లో 24,000 రూపీస్ మాత్రమే వచ్చింది. గోల్డ్ అనేది ఓన్లీ ఆడవాళ్ళు వేసుకొని తిరగడానికి మాత్రమే కాదు. ఈ చిన్న చైన్ ఇంత, ఈ గాజులు ఇంత పడ్డాయా అంటారు, కానీ మనము కంపేర్ చేసుకొని చూస్తే ఆ ప్రాఫిట్ ఎంత తేడా అనేది తెలుస్తుందన్నమాట. సో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో అక్కడే ఇన్వెస్ట్ చేయండి, కరెక్ట్ వే చూసుకొని అయితే ఇన్వెస్ట్ చేయండి. నేనైతే ఈ వీడియోలో మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయాలనుకున్నాను. వీడియో కనుక మీకు కొద్దిగా అయినా యూస్ఫుల్ అయ్యింది అని అనుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోలని నా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ కూడా చేయండి. నేను అలాంటి వీడియోలు అయితే చేయడానికి మోస్ట్లీ ట్రై చేస్తానండి. Thank you for watching.